హాయ్ దోస్తులు, ఒకటి చెప్తున్నాను వినండి అబ్బా. అదేంటంటే మంచి చెయ్యాలన్నా చెడు మాట కానీ చెడు చెయ్యాలన్నా సోషల్ మీడియా తర్వాతే అబ్బా. ఎందుకంటే మ- చెడు కంటే మంచి ఎక్కువ జరుగుతుంది కదా. అది సోషల్ మీడియా ద్వారా ఎంతోమంది చాలామంది కూడా హెల్ప్ చేస్తున్నారు. మరి వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఉన్నా కానీ ఇంతకు ముందు అయితే టెలిగ్రామ్ అయితే ముందు వచ్చేది, కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎంత ఫాస్ట్గా వైరల్ అవుతున్నాయంటే ప్రతి విషయం కూడా మనకి నిజంగా గ్రేట్ అబ్బా. టిక్ టాక్ ద్వారా చెడిపోతున్నారు అని అంటున్నారు కానీ దానికంటే ఎక్కువ శాతం మంచి చేస్తున్నారు. అది కూడా ఒక అంతుకు మంచిదే. కానీ మనం చెడిపోతున్నామంటే అది మన పద్ధతిని బట్టి, మనం చేసే విధానం బట్టి ఉంటుంది. అది మనం మంచిగా చేసుకుని మన పని ఏదో మనం చేసుకుంటే మనకి చెడ్డ మాట రాదు. కానీ మంచిగా చేసుకున్నా కానీ చెడు ఎదురు వస్తుంది, కానీ మనం ఎదుర్కోవాలి. కానీ సోషల్ మీడియా మంచి చేయడానికి చాలా ముందుంటున్నారబ్బా. ఏంటంటే నిజంగా మన ఇండియా ఎంబసీ ఏంటి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఇండియా వాళ్ళు పెద్దోళ్ళు మరి చాలామంది ఉన్నారు. నాకంటే పేర్లు గుర్తులేవు కానీ చాలామంది హెల్ప్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్ అబ్బా. జై హింద్. I love my India. జై జగనన్న. I love Kuwait.